హలో హాయ్ అండి, నమస్తే. జూన్ ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు నిర్జల ఏకాదశి. నెలకు రెండు చొప్పున సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంటుంది. దాన్ని బట్టి ఆ ఏకాదశిని ఒక పేరుతో పిలుస్తారు. ఇప్పుడు వచ్చే ఏకాదశి నిర్జల ఏకాదశి. అంటే కనీసం జలం కూడా తీసుకోకుండా ఉపవాసం ఉండటం, ఆ నారాయణుణ్ణి సేవించటం. ఈ ఒక్క ఏకాదశికి ఉపవాసం ఉంటే ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టు ఫలితం వస్తుంది. పూర్వం భీముడు ఏకాదశి వ్రతాన్ని ఈ విధంగా నీటిని కూడా స్వీకరించకుండా చేశాడు. అందువల్లే దీనికి నిర్జల ఏకాదశి అని పేరు. అలాగే ఇంతటి ప్రత్యేకత. ఈ ఆధునిక కాలంలో అంత కఠిన ఉపవాసం ఉండటం కుదరదు కాబట్టి దానికి ఒక ప్రత్యామ్నాయం కూడా ఉంది. ఏకాదశి ఉపవాసం ఉన్న రోజంతా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండటం తప్పకుండా ఆచరించండి.